హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను gutti vankaya kura ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం అర కేజీ వంకాయలను శుభ్రంగా కడిగి ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోవాలి. మూడు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల పచ్చిపప్పు, ఇంకా ఏడెనిమిది ఎండుమిర్చి, రెండు స్పూన్ల మినపగుళ్ళు, ఒక స్పూన్ జీలకర్రను తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక దీనిలో మనం ముందుగా తీసుకున్న ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ధనియాలని యాడ్ చేస్తున్నాను. ధనియాలతో పాటుగా మినపగుళ్ళను కూడా యాడ్ చేయాలి. ఇంకా పచ్చిపప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిపోవాలండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎండుమిర్చి ఒక రెండు మూడు ఎక్కువ తీసుకోవచ్చు, నాకైతే సరిపోతుంది. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. చూసారా, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఒక పావు కేజీ ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారాక దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి తగినట్లుగా సాల్ట్ని అయితే యాడ్ చేసి మొత్తం బాగా గ్రైండ్ చేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా ఇలా పౌడర్ లాగా వస్తుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం కట్ చేసిన ఉల్లిపాయల్ని ఈ మసాలాలోకి వేసేసుకోవాలి. చింతపండు రసాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఈ చింతపండు రసం ఈ మసాలా ఉల్లిపాయలకి మొత్తం పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయలను తీసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసి ఈ ఉల్లిపాయ మసాలాని ఈ విధంగా స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా ఈ ఉల్లిపాయ మసాలాని స్టఫింగ్ చేసుకోవాలి. స్టఫింగ్ చేసి అన్నీ పక్కన పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్, మొత్తం వంకాయలన్నింటినీ కూడా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి బాండి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. gutti vankaya kura చాలా బాగుంటుందండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళను వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇంకా కరివేపాకును కూడా యాడ్ చేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసి దీనిలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకున్న వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా ఈ బాండిలోకి తీసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇప్పుడు ఆ మిగిలిన ఉల్లిపాయ పేస్ట్ని కూడా బాండీలోకి తీసుకొని ఇవి మగ్గే వరకు మూత పెట్టేసుకోవాలండి. చింతపండు రసాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం కూడా కింద నుంచి పైకి కలపాలండి. ఇలా కలపడం వల్ల వంకాయల్లో నుంచి ఉల్లిపాయ మసాలా విడిపోకుండా ఉంటుంది. ఇలాగా చక్కగా ఉడికించుకోవాలి. ఇక్కడ మనం కొద్దిగా ఉప్పుని కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి మొత్తం ఇలా కింద నుంచి పైకి కలుపుకుంటూ వంకాయలు మగ్గే వరకు ఇలా మూత పెట్టేసి స్టవ్ ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. ఈ gutti vankaya kura కొంచెం టైం పడుతుందండి, సిమ్లోనే ఉంచుకోవాలి. ఎందుకంటే తొందరగా అడుగంటేదానికి అవకాశం ఉంటుంది. సో సిమ్లోనే ఉంచుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. అంతే.